హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం చాలామంది రిక్వెస్టెడ్ అండి ఈ టైప్ ఆఫ్ శారీస్ చేయమని. సో చాలా అతి కష్టం మీద అయితే ఒక 10 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. క్వాలిటీ అసలు ఏమన్నా ఉందా, సూపర్గా ఉన్నాయండి. ఆర్గంజా సాటిన్ వస్తుంది. ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది అంటే అంత ఫైన్ క్వాలిటీ ఉంది. ఇదంతా కూడా వీవింగ్ అండి. మినిమం టు మినిమం 10,000 అబవ్ ఉంటాయి కానీ లోపలైతే ఉండదండి. డ్యామ్ షూర్గా పైన ఉంటుంది కానీ లోపల ఉండదు. అటువంటి శారీస్ అండి, అమేజింగ్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి పళ్ళు పట్టు అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేటికి మనకి ఈ మాదిరి ఉందన్నమాట. కొంచెం peach colour, pink colour, grey colour, green colour, అలాగా మల్టీ కలర్స్తో మనకి ఈ మాదిరి వచ్చింది. విషయం ఏంటి అంటే ఇలా కొంచెం ఇలా మనకి ఇక్కడ ఫోల్డింగ్ అనేది మామూలుగా ఫినిషింగ్ అనేది ఇక్కడ మామూలుగా నార్మల్గా రావాల్సింది కొంచెం థ్రెడ్స్ బయటకు వచ్చాయి. మీరు ఇంటికి వచ్చాక చక్కగా ఓవర్లాక్ అనేది జిగ్జాగ్ అనేది చేంజ్ చేసుకోండి అండి. దాన్ని ఏమంటారు, నీట్గా చేంజ్ చేసుకోవచ్చు మనం. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. యాక్చువల్గా కింద వైపు ఫాల్ వేసుకుంటే కనిపించదు, పై సైడ్ పళ్ళు వైపు సన్నగా కుట్టించేసుకుంటే కూడా తెలియదు. డ్యామేజెస్ చిరుగులు గట్రా లేవండి. ఇది వచ్చేటికి బ్లౌజ్ పార్ట్. సో ఇది బ్లౌజ్ అండి. కట్టు చెంగు వచ్చేటికి జస్ట్ కొంచెం మాత్రమే వచ్చింది. అండ్ చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ ఒక 10 సారీస్ మాత్రమే ఉన్నాయండి. రీజనబుల్ అనుకుంటే మాత్రం హ్యాపీగా తీసేసుకోండి. ఈచ్ వన్ సారీ ప్రైసింగ్ వచ్చేటికి 2499 పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆర్గంజా సాటిన్ వస్తుందండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. మీకు ఇది బనారస్లో అట్లా తీసుకోవాలంటే మినిమం టు మినిమం ఉంటుందండి. బనారస్లో వారణాసిలో అట్లా మనం ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఎక్కువ అటు సైడ్ దొరుకుతుంది. మనం అక్కడ తీసుకోవాలి అంటే 10,000 పెట్టి కొనుక్కోవాల్సిందే. సో ఏంటి అంటే విషయం, ఇవి ఇంత మనకి ఇలా ఇంత రీజనబుల్కి రావడం ఏంటంటే పావు వంతులో వచ్చినట్టండి. ఒక 10,000 చీర 2,500కు వచ్చిందంటే ఏదో ఒక కారణం ఉంటుంది కదా. అదేంటి అంటే ఇగోండి ఇట్లా జస్ట్ ఏంటంటే కార్నర్స్ మనకి ఫినిషింగ్ అనేది లేకపోవడం వల్లనే వచ్చినటువంటి శారీసే కానీ అదర్వైజ్ ఎట్లాంటిది లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆర్గంజా అంటే మళ్ళీ మీరు వేరేలాగా వెళ్ళొద్దు. ఆర్గంజా అన్నా కూడా చాలా హై క్వాలిటీ ఆర్గంజా సాటిన్ అండి. ఆర్గంజా జార్జెట్ అంటే మనకి ఎలాగ జార్జెట్ ఫీల్ వస్తుంది అట్లానే ఆర్గంజా సాటిన్ అనమాట. చాలా హై అండ్ హైగా ఉంది. విత్ రంకాడా డిజైన్స్ అన్నీ కూడా రంకాడా స్టైల్ అయితే ఉన్నాయండి. ఈచ్ వన్ సారీ 2499 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ఒక 10 శారీసే ఉన్నాయి. అన్నీ కూడా పేస్టల్ కలర్సేనండి. ఇందులో డార్క్ చార్ట్ గట్రా అసలు రానే రాదు. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ లేని చీర అంటూ లేదు. అన్ని చీరలకి బ్లౌజులు అయితే ఉన్నాయి. విత్ బ్లౌజ్తో నో డ్యామేజెస్తో వస్తున్నాయండి ఈ శారీస్ అనేవి. మీకు ఎక్కడ ప్రాబ్లం అనేది లేదు. కేవలం బార్డర్స్లో మనకి ఫినిషింగ్ లేకపోవడం వలన వచ్చినటువంటి శారీస్ మాత్రమే, అదర్వైజ్ ఎక్కడా కూడా లేదు. ఈ శారీ చూసారా, మళ్ళీ సెల్ఫ్లో ఉంది, నార్మల్ వీవింగ్ ఉంది అండ్ శారీ లోపల కూడా వీవింగ్ ఉందన్నమాట. ఇదిగోండి ఇట్లా మీకు అర్థమైపోతుంది, వీడియో చూడగానే అర్థమైపోతుంది. 2499 అండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి, మరింత కూడా లేదు. ప్రతి చీరకి బ్లౌజ్ అయితే ఉంది, పక్కా బ్లౌజ్ ఉంది. బ్లౌజులు ఒకదానికి ఉంది, ఒకదానికి లేవు, కన్ఫామ్గా లేవు అని చెప్పడం అయితే కాదు. 10 చీరలు కూడా లేవండి, గట్టిగా ఇవే ఉన్నాయి. ఇంకా ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 2499 అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. అసలు ఎంత ట్రై చేస్తే కానీ ఈ ప్రోడక్ట్ అనేది చేతికి అందలేదు. చాలా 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 బాగుందండి. Super product, don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. అండ్ మీకు రీజనబుల్గా అనిపించిన రోజున మీరు బై చేద్దరు కానీ. Thank you అండి.